Welcome to my YouTube channel Daily Discoveries. ఈరోజు వీడియోలో మనం ఒక ప్రముఖమైన ఆలయం గురించి తెలుసుకుందాం. ఈ వీడియోలో కనిపిస్తున్న ఆలయం శ్రీ నందీశ్వర ఆలయం. ఈ ఆలయం రాయచూర్లో ఉంది. రాయచూర్లో బొమ్మన్వాడి ఇందిరానగర్లో ఉంది. ఈ ఆలయం యొక్క విశిష్టత ఏమిటి అంటే ఒకే చోట అందరి దేవుళ్ళను దర్శనం చేసుకోవచ్చు. మొదటిగా మనకు ఆదిదేవుడైన శ్రీ విఘ్నేశ్వర స్వామి వారిని దర్శనం చేసుకుంటాం. ఇలా స్వామివారి అనుగ్రహం పొందిన తర్వాత అక్కడనే ఉన్న దుర్గాదేవి అమ్మవారు కూడా మనకు దర్శనం ఇస్తారు. ఇలా కొద్దిగా ముందరికి వెళితే అక్కడనే పరమశివుడు మరియు నందీశ్వరుడు దర్శనం ఇస్తారు. కార్తీక మాసం సందర్భంగా ఆ ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహిస్తున్నారు. మరియు ఆంజనేయ స్వామివారు కూడా మనకు దర్శనం ఇస్తున్నారు. కొద్దిగా ముందరికి వెళితే మనకు శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారు కూడా దర్శనం ఇస్తారు. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయంలో నాగదేవతలు కూడా ఉన్నాయి. ఇలా స్వామివారిని మరియు ఆ నాగదేవతలు దర్శనం చేసుకున్న తర్వాత మనకు ఆంజనేయ స్వామివారు మరియు గాయత్రీదేవి మరియు మహాలక్ష్మి అమ్మవారు, సరస్వతీదేవి అమ్మవారు కూడా మనం దర్శనం చేసుకోవచ్చు. ఇలా ఒకే చోట అందరి దేవతలను ఈ ఆలయంలో దర్శనం చేసుకోవచ్చు. ఇది ఈ ఆలయం యొక్క విశిష్టత. మరింత భక్తి సమాచారం కోసం మా వీడియోస్ని చూడండి మరియు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you. Thank you for watching.